అందరికీ నమస్కారం అండి నేను జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నాను ఈరోజు మనకి చెన్నై సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్వేషన్ ఏదైతే ఉందో బీపీఎస్ఎల్ కంపెనీ సంబంధించి దాని మీద రేటు ఫైనలైజేషన్ కోసం ఈరోజు ఇక్కడ ఆర్టీఆర్ ఆఫీస్లో అందరూ స్టేక్ హోల్డర్స్ తోటి అంటే అక్కడ పబ్లిక్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది దీనికి గౌరవ కావాలి ఎమ్మెల్యే అటెండ్ కావడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే దాదాపుగా ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఎకర్స్ వరకు అక్కడ ల్యాండ్ ఎక్విస్ట్ చేయాల్సి ఉంటుంది ఆ గ్రామం నుంచి దాని మీద ఇప్పటికీ మేము ఒక త్రీ టైమ్స్ వాళ్ళతోటి కన్సల్ట్ చేయడం జరిగింది గ్రామస్తులతోటి మేజర్గా రైతులు ఏంటంటే వాళ్ళు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు కాకపోతే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఒకటి ఉండాలని చెప్పి జగన్ పది కోసం ఇవ్వడం జరిగింది ముఖ్యంగా దాంతోపాటుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే హౌసెస్ ఉన్నాయో వాటికి ఆర్వర్ ప్యాకేజ్ కూడా వాటి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది కానీ మనకి చట్టం ప్రకారంగా ల్యాండ్ ఎక్వెషన్ చేసేటప్పుడు దాని కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దానికి మేము వాళ్ళతో మాట్లాడటం జరిగింది వాళ్ళు కూడా దానికి అంగీకరించారు రేటు కూడా కొంత ఎక్కువగానే ఆడటం జరిగింది కానీ మనకి చట్టం ప్రకారంగా వాళ్ళకి ఎంత ఇవాలో అంతకన్నా కూడా ఎక్కువగానే మేము ప్రపోజ్ చేసి ఫైనల్ చేయడం జరిగింది ఈరోజు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఎకరానికి రేటు అనేది ఫైనల్ చేయడం జరిగింది అదే దీని మీద వాళ్ళు అంగీకరించారు దీని ప్రకారంగానే మేము ఫర్దర్గా ఈ ల్యాండ్ ఎక్వెస్ట్ చేసి కంపెనీ వాళ్ళకి అప్లై చేయడం జరుగుతుంది టోటల్ గా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎకర్స్ వరకు ఉంది దీంట్లో పట్టాలండ్స్ ఉన్నాయి అదేవిధంగా ఎసల్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి దీనికి రేటు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అవి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉంటాయి చెరువులు శ్మశానం వాటి ఉంటాయి అవి ఎక్సెప్ట్ చేసి మిగతాది మనం ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి చదువు వాళ్ళు ఉద్యోగ వృత్తి కూడా అది కల్పించమని చదవడం జరిగింది వాళ్ళు రిక్వెస్ట్ చేశారు దాని మీద కంపెనీ వార్త కూడా మాట్లాడి ఎవరైతే చదువుకుని ఉన్నారో వాళ్ళకి తగ్గ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రుచి ప్రయత్నం చేయడం జరుగుతుంది